వీర తెలంగాణ వేద పోరాట పదిహేడో తారీఖు భారతదేశంలో విలీనమైన సందర్భంగా ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండలం భూ పోరాట కేంద్రం అయినటువంటి రాజునారాయణ రెడ్డి కాళ్ళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ మరో స్మరించుకుంటూ నిజంగా అమరు చేసిన త్యాగాలను ఈ ప్రజలకు తెలియాలన్న ఆలోచనతో ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదకొండు నుంచి సెప్టెంబర్ పదకొండున పిలుపునిస్తాం పదిహేడో తారీఖున ఈ భారతదేశంలో తెలంగాణ హైదరాబాద్ సంస్థానం విలీనమైన రోజు కాబట్టి ఇవాళ విలీన దినోత్సవం అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తా ఉన్నాం కొంతమంది చెప్తావారు ఇది విముక్తి అని నిజంగా కూడా విముక్తి అనే వాళ్ళు ఈ తెలంగాణలో పోరాటం చేసే చరిత్ర లేదు ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్న పాపానవలేదు వాళ్ళు ఇవాళ బీజేపీ మతలు చెప్తావు విముక్తి హిందూ హిందువులు ముస్లిం రాజుల నుంచి తెలంగాణ విముక్తి అయిందని చెప్పేసి ఒక కొత్త నాటకం ఆడుతావారు మేము ఒకటే సవాల్ చేస్తా ఉన్నాం నిజంగా కూడా మీరు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మీరు ఏమైనా పోరాటం చేసినారా లేకపోతే ఈ దేశ స్వతంత్ర పోరాటంలో మీరు పోరాటం చేసినారా ఎక్కడ మీ ఎక్కడ కూడా మీరు పోరాటాలు చేసిన చరిత్ర కాదు రోజు మతం మాత్రం మధ్యన మతం పేరుతోటి దేవుళ్ళ పేరుతోటి రాజకీయం చేస్తూ అన్నదమ్ముల్లాగా కలిసి బతుకుతున్నటువంటి ఈ సమాజాన్ని ముక్కలు చేసి మరోసారి ఓట్లలో గెలవాలన్న ఆరోగ్యంతో గల మాత్రం మా బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది ఈ ప్రయత్నాన్ని ఎక్కడ కూడా సాగనీయం కమ్యూనిస్టులుగా ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం నిజంగా తేరాన్ని చెప్పినట్టుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆ రోజు మట్టి మనుషులతోటి పోరాటం చేయించిన చరిత్ర ఇది కమ్యూనిస్టులది విధంగా కూడా ఆ రోజు భూమి కోసం బుక్తి కోసం ఎట్టి చాకిర విముక్తి కోసం పోరాటం జరిగింది తెలంగాణలో నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ యువ కిషోరాలు కమ్యూనిస్టులు బలిదానాలు ఇస్తే తెలంగాణ వచ్చింది అదే కాకుండా పది లెక్కల పది లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీది అదే కాకుండా ఇలా చెప్తావు హిందూ ముస్లింల గొడవ అని రామచంద్రారెడ్డి హిందూ ముస్లిం అని అడుగుతా ఉన్నాం అరవై వేల ఎకరాల భూమిని దగ్గర పెట్టుకొని శిక్షా లైవం లాంటి వాళ్ళ మీద దాడులు చేయించి దొడ్డి కొమరే లాంటి వాళ్ళని పొట్టబెట్టుకున్నటువంటి నిచాది నిజమైన ఇసు రామచంద్రారెడ్డి గురించి ఎందుకు మాట్లాడతారు బీజేపీ బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నాం అదే కాదు లేక షేక్ బందకి సోయబుల్లా ఖాన్ మఖ్దు మొహిద్దీన్ వీళ్ళంతా కూడా ఈ తెలంగాణ సమాజం కోసం పేద ప్రజల పక్షాల పోరాటం చేసి ఈ పేద ప్రజల పక్షాన వాళ్ళ అమరవులు అయినటువంటి వాళ్ళు వాళ్ళ ముస్లింలు కదా ఇక్కడ కూడా ముస్లిం హిందూ గొడవ కాదు అది ఒక రాజుకు ప్రజలకు జరిగినటువంటి పోరాటం అంటే చిత్రీకరణ బీజేపీ వాళ్ళు చిత్రీకరించే తప్పని చెప్పి తెలియజేస్తాను ఏదేమైనా అలా స్ఫూర్తితోటి నిజంగా కూడా హైదరాబాద్ లో దాదాపు వంద కాలనీలు నిర్మించే చిత్ర ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీది అందులో భాగంగానే ఈ అద్రాపూర్ మట్టు మట్ట మండలంలో ఇది నాలుగో కాలనీ మనం రావి నారాయణ రెడ్డి కాలనీ పేస్ వన్ పేస్ టూ అదేవిధంగా కోయర్లో సురవరం కాలనీ నిర్మించినాం ఇవాళ రావి నారాయణ రెడ్డి కాలనీ పేస్త నిర్మిస్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంతా కూడా ఒకటే మాట ఒకటే బాట అది కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండాతో పనిచేస్తావారు ఖచ్చితంగా ఈ పేద ప్రజలకు జాగలు జాగాలు వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ కూడా ఉద్యో ఉద్యమాన్ని ఆపదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఏదేమైనా పేద ప్రజలకు ఇప్పుడే చెప్పినట్టుగా రాజేంద్రచార్యాలి చెప్పినట్టుగా ఈ రేవతి రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో నిజంగా పేదలందరికీ ఇందిరాబిల్లు కట్టిస్తామని భూములు ఏమని చెప్తావు కాబట్టి ఇది భూములు భూదాన భూమి ఇది పేదలకు చెందాల్సిన భూమి మేము ఇక్కడ గుర్సెలు వేసుకున్నాం కాబట్టి మీరందరూ కూడా పేద ప్రజలకు ఖచ్చితంగా ఇందిరాబిల్లు గట్టివలసిందే ఈ పేద ప్రజలు నిజంగా కూడా కోరిక నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను అదే కాకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర పేరు మీద ఈ హైదరాబాద్లో ఎక్కడన్నా ఉన్న వంద ఎకరాలలో శృతివనం నిర్మించాలి నిజంగా కూడా ఆ రోజు వందలాది మంది చెప్తారు మనం మేధావులంతా కూడా రెండు వేల మంది అమరులైనటువంటి వాళ్ళ పేరు కూడా వచ్చేయాలి ఇలా గ్రామాలలో పోవాలి ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎక్కడ ఎంతమంది వచ్చిన చరిత్ర తెలుసుకోవాలి నిజంగా కూడా ఈ నల్లగొండ జిల్లా వరంగల్ జిల్లా కరీంనగర్ జిల్లాలో నిజంగా కూడా ఏ ఊరు పోయినా ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మనకు స్వాగతం అవుతా ఉండే కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వీరుల చూపాలు అదే కాదు మన పక్కన ఉన్నటువంటి రాచకొండలో విధంగా కూడా ఏ చెట్టునైనా ఏ గుట్టనైనా ఏ కుట్టలు కాని వస్తూ ఉంటాయి అక్కడ అందుకే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపినటువంటి పార్టీ వంద సంవత్సరాలు భారతదేశంలో అధికారం లేకున్నా మనగా గుర్తుందంటే పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన పార్టీ అది ఎర్రజెండా సిపిఐ పార్టీ తప్ప వేరే పార్టీలు కావు ఖచ్చితంగా పేదల పక్షాన పోరాటం చేస్తాం ఇవాళ కూడా చెప్తా ఉన్నాం ఆ రోజు ఏదైతే పది లక్షల ఎకరాలు మంచినాం ఆ తర్వాత ఏదైతే కుచ్చు టోపీలు పోయి కథ టోపీలతో వచ్చి మళ్ళీ భూములు ఆక్రమించుకున్నారు ఈ రోజు ధరణి పేరు మీద నిజంగా కేసీఆర్ వచ్చినాక ధరణి పేరు మీద మళ్ళీ కొంతమంది భూములు ఈయన గుంజుకొని దొరద దగ్గర ఆ భూములని కూడా ఖచ్చితంగా భూముల మీద పోరాటం చేస్తాం పేద పేద ఖచ్చితంగా దున్యానికి భూమి ఎక్కాలని ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండా ఉందో ఆ ఎజెండా అమలయ్యేంత వరకు కూడా పేద పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తాం ఇక్కడ ఇల్లు లేనటువంటి ప్రజలకు అందరూ కూడా ఇల్లు కట్టియాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఏదైతే మన ప్రభుత్వం చెప్పుకుంటా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం నువ్వు చెప్పినా అసెంబ్లీలో రోజు చెప్పినావు రెండు సార్లు నిన్ను కలిసినప్పుడు కూడా చెప్పినావు నువ్వు సానుకూలంగా స్పందించినావు కాబట్టి ఖచ్చితంగా ఈ పేద ప్రజలందరూ కూడా నిజంగా కూడా ఇండ్ల కిరాయిలు కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నవాళ్ళు ఇవాళ నువ్వు సోషల్ ఎకనామిక్ సర్వే చేస్తా అంటే మేము దానికి ఒకరు అంగీకరిస్తాం వెల్కమ్ సాగతం పలుకుతా ఉన్నాం నిజమైన పేదవాళ్ళను ఇల్లు కట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఏదేమైనా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మరో ఇలా సాక్షిగా చెప్తా ఉన్నాం ఇందులో నుంచి ఒక్క గుస్సను కూడా పోనీయం సెంటు జాగ కూడా పోస్తా ఉన్నాం దక్కదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఏదేమైనా మేము బతుకున్నంత వరకు మేము ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాలు పోరాటం చేస్తున్న నాయకులు ఉన్నంత వరకు ఈ పేద ప్రజలు ఇక్కడ గుస్సెలు వేసుకున్న ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టి చుట్టేస్తామని చెప్పి ఈ ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం మరో ఇలా సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం